నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, గ్రామాల్లో వసతుల కల్పనకు కేటాయించిన నిధులను వైకాపా ప్రభుత్వం దారి మళ్లిస్తోందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ సందర్భంగా నిధులు పంచాయతీలకు ఎందుకు వచ్చాయో, ఎంతమేర దారి మళ్లించారో తెలియని దౌర్భాగ్య పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయని అన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న గ్రామీణ దోపిడీ, ఇది బహిరంగ ప్రజా దోపిడీ అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విమర్శించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్త సర్పంచుల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలోనూ పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టే ఆలోచన చేసిన వైకాపా ప్రభుత్వం వచ్చాక ఇది తారాస్థాయికి చేరిందన్నారు. కేంద్ర నిధులు నేరుగా పంచాయతీలకే అందేలా వ్యవస్థలో మార్పులకు కేంద్రాన్ని కోరుతామని అన్నారు.
అలాంటిది మనకి దాదాపు పదమూడు వేల మైనర్ మేజర్ పంచాయతీలు ఉన్న మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు పంచాయతీ సర్పంచ్లు రోడ్ల మీదకి వచ్చి మాకు నిధులు రావట్లేదు. దాదాపు ఇందాక రెడ్డి గారు చెప్తున్నట్టుగా ఎనభై శాతం పంచ పంచాయతీలు సర్పంచ్లు దాదాపు ఎప్పుడైనా సరే అధికార పక్షం వైపు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఎవరైతే అధికారం ఉంటుందో వాళ్ళే దీనికి మెజారిటీ పంచాయతీలు వాళ్ళకే ఉంటాయి. దీంట్లో మరి వాళ్ళు కూడా నిధులు లేక ఈ రోజున రోడ్ల మీద పడి ముఖ్యమంత్రి ఇంటికి అడుగుదామంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం. ఇందాక సర్పంచ్లు మా మాటలు ఒక మీరు మాట్లాడుతూ ఉంటే, జానకీదేవి గారు మాట్లాడుతూ ఉంటే, గుర్తింపు లేకుండా గెలిచే ఎన్నిక ఇది. అంటే పార్టీలకి అతీతంగా నడిచే ఎన్నిక ఇది. మద్దతు ఉన్నప్పటికీ కూడా పార్టీలకి అతీతంగా నడిచే ఎన్నిక ఇది. ప్రథమ పౌరుడు ప్రథమ పౌరుడు అంటానికి ప్రథమ బాధ్యత తీసుకునే వ్యక్తి కాబట్టి మనం ప్రథమ పౌరుడు అంటాం. అలాంటిది మీకు ఇబ్బందులు కష్టం వస్తే ఇంటి పెద్దగా చెప్పుకుంటాం, ప్రథమ బాధ్యత తీసుకునే ప్రథమ పౌరుడికే చెప్పుకుంటాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున నిధులు ఇవ్వలేకపోవటం, దాదాపు ఇరవై తొమ్మిది అంశాలకి చెందిన మీ అధికారాలని రకరకాల విధంగా దాన్ని మేము డైల్యూట్ చేసేయటం, నిర్వీర్యం చేసేయటం, ఇవన్నీ చాలా ఆలోచన ఆలోచించాల్సిన అంశాలు ఇవన్నీ. మొన్ననే మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా జాతీయ నాయకులు ఒక ఒకరితో మాట్లాడుతూ ఉంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పంచాయతీ నిధులు మీ దుర్వినియోగం మీద చాలా స్పష్టంగా మాతో మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ దుర్ ప్రభుత్వం దుర్వినియోగం చేసేస్తుంది, మేము ఇన్ని నిధులు పంపిస్తుంటే కూడా ఎక్కడ రీచ్ అవ్వాల్సిన చోట రీచ్ అవ్వట్లేదు.
ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వ విధ్వంసంపై యుద్ధ భేరీ చేపట్టామని, సాగునీటి రంగంలో ప్రభుత్వ విధానాల వల్ల ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయని టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల సందర్శనలో భాగంగా నెల్లూరుకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఐదు నదులు అనుసంధానం చేస్తే రాష్ట్రానికి నీటి కష్టాలు ఉండవని, నీటిని సద్వినియోగం చేసుకుంటే సిరులు పండించవచ్చని అన్నారు. సోమశిల, కండలేరు పనులకు బిల్లులు చెల్లించక పనులు ఆపేశారని, పనులు ఆగిపోవడంతో సోమశిల డ్యాంకు ప్రమాదం పొంచి ఉందన్నారు. గండిపాలెం కాలువల నిర్వహణ గాలి కొదిలేశారని, పెద్దిరెడ్డి సాగర్ పనులకు బిల్లులు కూడా ఇవ్వలేదని చంద్రబాబు ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రివర్స్ అన్ని కూడా లాస్ట్లో వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. ఇక్కడ పెన్నా ఉంది. పెన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత సముద్రంలోకి వెళ్తుంది. కృష్ణా ఉంది, మహారాష్ట్రలో పుడుతుంది. అక్కడి నుంచి నేరుగా వచ్చి విజయవాడ దగ్గరకు వచ్చి సముద్రంలోకి వెళ్తుంది. గోదావరి ఉంది, ఒరిస్సా, మహారాష్ట్ర ఎంత పారి కడాన రాజమండ్రికి వచ్చి సముద్రంలోకి వెళ్తాయి. ఈవెన్ వంశధార ఒరిస్సా నుంచి వచ్చి కడాన శ్రీకాకుళంలో సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అయితే ఈ నదులన్నీ ఒక్కసారి చూసినప్పుడు మనకు ఒక ఐదు నదులు పుణ్య నదులు ఉన్నాయి. అవి కాకుండా అరవై తొమ్మిది నదులు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. మొట్టమొదటి నది మీరు ఒకసారి చూసినప్పుడు వంశధార, రెండు నాగావళి, మూడు గోదావరి, నాలుగు కృష్ణ, ఐదు పెన్నా. ఇది కాకుండా అరవై తొమ్మిది నదులు ఇన్ బిట్వీన్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా నా ప్రయత్నం అంతా కూడా నేను ఆ రోజు కూడా చెప్పింది, కానీ దీని మీద వర్క్ చేసిన విధానం, ఈ ఐదు నదులు అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి ఎలాంటి నీటి ఎద్దడి ఉండదు. దక్షిణ భారతదేశంలో నీళ్లు ఎక్కువ ఉండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
టీటీడీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి నియమితులయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా భూమన్ను A P C M Y S Jaganmohan Reddy ఎంపిక చేశారు. ప్రస్తుతం టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డి పూర్తి స్థాయిలో రాజకీయ వ్యవహారాలు చూడనున్నారని సమాచారం. ఈ నెల ఎనిమిదవ తేదీతో రెండు సార్లు అంటే నాలుగేళ్ల పదవీకాలం పూర్తవుతుంది. తిరుపతి ఎమ్మెల్యే అయిన భూమన కరుణాకర్ రెడ్డి గతంలోనూ టీటీడీ చైర్మన్ గా చేసిన అనుభవం ఆయన సొంతం. సీఎం జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితులైన భూమన కరుణాకర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనుకోవటం లేదు. ఆయన కుమారుడికి టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారు. టీటీడీ చైర్మన్ గా చేసి రిటైర్ అవుతానని అవకాశం కల్పించాలని సీఎం జగన్ కోరినట్లు తెలుస్తోంది. గతంలో భూమన ఓసారి రెండు వేల ఆరు నుంచి ఎనిమిది మధ్య కాలంలో టీటీడీ చైర్మన్ గా భూమన సేవలందించారు. తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పల్నాడు జిల్లాకు చెందిన బీసీ వర్గానికి చెందిన జంగా కృష్ణమూర్తి, భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ రేసులో నిలిచారు. ఈ ముగ్గురులో సీఎం జగన్ చివరికి తిరుపతి ఎమ్మెల్యే భూమన్ను ఎంపిక చేసి సస్పెన్స్ కు తెరదించారు. ప్రస్తుత బోర్డు పదవీకాలం త్వరలో ముగుస్తుంది. అనంతరం వైవి సుబ్బారెడ్డి జాతీయ రాజకీయాల్లో బిజీగా మారనున్నారు.
ఈ మేరకు వైసీపీ అధిష్టానం కార్యాచరణ రూపొందించినట్లు తెలుస్తోంది. చిత్తూరు జిల్లా పుంగనూరు ఘటనలో గాయపడ్డ పోలీసులను ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంఘటన దురదృష్టకరం, పోలీసులు త్వరగా కోలుకునేలా అవసరమైన వైద్య సేవలు అందిస్తున్న వైద్యులను అభినందించారు. గాయపడ్డ పోలీసులకు పండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ప్రజా సంకల్ప యాత్ర చేశాడు. ప్రజా సంకల్ప యాత్ర అంటేనే ప్రజల సమస్యని తీర్చే యాత్రగా బా ప్రజలు భావించారు. ఎక్కడైనా ఇటువంటి ఇన్సిడెంట్ ఎక్కడైనా జరిగిందా? మీ ద్వారానే ప్రజలకు నా విజ్ఞప్తిని కూడా చెప్తున్నాను, ఎక్కడైనా సరే ఈ రాళ్ళు వేసేది, బాటిల్ తీసుకుని వచ్చి కొట్టేది ఇట్లాంటిది ఎక్కడైనా జరిగి ఉంటే చెప్పమనండి. చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాలు పార్టీ మన తెలుగుదేశం పార్టీ పనిచేసింది. ఇతను పదహైదు సంవత్సరాలు పనిచేశాడు. ప్రజలు తీర్పుని ఎవడైనా తలవంచాల్సిందే. ప్రజలు జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు. ఈ నవరత్నాలు అనే దృక్పథంతోనే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందుతున్నారు. పేదవాడందరూ ప్రతి ఒక్కరికి కులాన్ని, పార్టీని, మతాన్ని చూడకుండా డెవలప్ చేస్తున్నారు. పుంగనూరుని టార్గెట్గా పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఒక్క తూరి జనాలు కూడా ఆలోచించమని చెప్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పైన, జగనన్న పైన, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేల పైన, మంత్రుల పైన ఈ కేవలం ఇంత ఖర్చు కట్టాల్సిన పరిస్థితి చంద్రబాబుకి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు.
పుంగనూరు ఘటనలో ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సంఘటనపై దర్యాప్తును వేగవంతం చేసినట్లు అనంతపురం రేంజ్ డీఐజీ అమ్మిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన రోడ్ షో మ్యాప్ పక్కన పెట్టి మార్పు చేసుకోవడంతో శాంతియుత వాతావరణానికి భంగం కలిగించారని, పోలీసులపై రాళ్లు విసరడం, వాహనాలను ధ్వంసం చేయడమే కాకుండా పోలీసుల ప్రాణానికి హాని కలిగించే విధంగా ప్రవర్తించారని, దీనిపై కొంతమంది సాక్షులను విచారిస్తూ ఉన్నామన్నారు. సంఘటనపై దర్యాప్తును వేగవంతం చేశామన్నారు. ఇచ్చిన రోడ్ మ్యాప్ ప్రకారం కాకుండా మార్పు చేసుకోవడం వల్లే ఈ విధ్వంసం జరిగిందన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి, అదనపు ఎస్పీ సుధాకర్ పాల్గొన్నారు.
ఈ వీడియో చూసినట్టయితే మనకి అర్థమవుతున్న విషయం ఏంటంటే, ముందుగా నిర్ణయించబడిన రూట్ ఏదైతే ఉందో దాన్ని సడన్గా మార్చుకుని వేరే రూట్లో ప్రొసీడ్ అవుతామని చెప్పేసి అక్కడ శాంతి భద్రతల నిర్వహణ కోసం ఉన్నటువంటి పోలీసుతో గొడవ పెట్టుకుని వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం వల్ల శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీసులు తోసివేయబడుతున్నటువంటి బ్యారికేడ్స్ని పబ్లిక్ని కంట్రోల్ చేయడం కోసం కొద్దిపాటి లాఠీ చార్జ్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో అవసరం లేనప్పటికీ పెద్ద పెద్ద బౌల్డర్స్ని పోలీసుపై వేసడం, వాళ్ళ వాహనాలు డిస్ట్రాయ్ చేయడం, వాళ్ళ ప్రాణాలకి కూడా హాని కలిగించే విధంగా ఇక్కడ మనకి వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతూ ఉంది. సో అంత పరిస్థితి లేనప్పటికీ కూడా వాళ్ళు సిచ్యువేషన్ని వాళ్ళు అనుకూలంగా మార్చుకొని ఒక ఒక ప్లాన్ మాదిరిగా డివైజ్ చేసుకుని పోలీసుపై దాడి చేశారు.
తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో రాష్ట్ర Christian minority finance director Varasala Kumari Prasad ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మణిపూర్లో మహిళలపై జరిగిన దారుణ అమానుష్య సంఘటనపై గోకవరంలో దేవి చౌక్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ సుమారుగా రెండు వందల మంది మహిళలచే భారీ ర్యాలీ నిర్వహించారు. మణిపూర్లో మహిళలపై అత్యాచారం చేసిన దుండగులను తక్షణమే ఉరితీయాలని, మణిపూర్ సీఎం రాజీనామా చేయాలని ప్రభుత్వాన్ని మహిళలు డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ మణిపూర్ ఘటనపై తక్షణమే స్పందించాలని మహిళలు డిమాండ్ చేశారు.
మణిపూర్లో జరుగుతున్న ఘటన అందరికీ తెలిసిన విషయమే. మే మూడో తారీఖుని మొదలైంది ఇది, ఇప్పటికే వెలుగులోకి వచ్చింది. మా మహిళలందరము స్పందించి ఈ నిరసన ప్రారంభించాము. మహిళలందరికీ రక్షణ కల్పించాలని, ప్రధాని మోడీ గారిని స్పందించాలని, మణిపూర్ సీఎం బర్తరఫ్ చేయాలని మా మహిళలందరం కోరుకుంటున్నాము.
గత మూడు నెలల క్రితం నుంచి కూడా మణిపూర్లో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అక్రమాల కోసం మేము ఈరోజు ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మణిపూర్లో మూడు నెలల నుంచి కూడా ఇంటర్నెట్ కట్ చేసి మహిళలను అనేక విధాలుగా వేధిస్తూ మరి బట్టలు విప్పి మరీ వాళ్ళని ఊరేగించి వాళ్ళ మీద అమానుష చర్యలు చేస్తుంటే ప్రభుత్వం అక్కడ కళ్ళకు గంతలు కట్టుకుని ఉందేమో మరి మాకు అర్థం కావటం లేదు. మరి మన మహిళ మాన మానవ ప్రపంచంలో ఉన్నామని అడవుల్లో మృగాలుగా బతుకుతున్నారు అక్కడ మణిపూర్ ప్రజలైతే మాకు అర్థం అవట్లేదు. మణిపూర్లో సంబంధించి ఏ విధమైన కుట్రపూరితంగా జరుగుతున్నాయి అక్కడ అక్రమాల అకృత్యాల కోసం మణిపూర్ ప్రభుత్వం తక్షణమే స్పందించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆశయాలకు అనుగుణంగా సామాజిక సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేయాలనే సంకల్పంతో సిబిఎన్ మిత్రమండలి పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని హర్షవర్ధన్ ప్రసాద్ తెలిపారు. దీనికి సంబంధించి ఆయన నివాసంలో పాత్రికేయులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ ప్రసాద్ మాట్లాడుతూ సిబిఎన్ మిత్రమండలి అనేది చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా మాత్రమే ఏర్పాటు చేయడం జరిగిందని, దీనికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. పార్టీలకు కులమతాలకు అతీతంగా ఎవరికి కష్టం వచ్చినా ఈ సిబిఎన్ మిత్రమండలి సంస్థ అండగా నిలిచి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం కోసం ఉత్సాహంగా ఉన్న ఏ ఒక్కరైనా ఈ సిబిఎన్ మిత్ర మండలిలో సభ్యత్వం తీసుకోవచ్చని చెప్పారు. అనంతరం సిబిఎన్ మిత్ర మండలి నూతన కమిటీని ప్రకటించారు.
ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతోటి అలాంటి అభివృద్ధి కాంక్షించే నాయకుల యొక్క స్ఫూర్తి తీసుకొని ఆ స్ఫూర్తితోటి ఈ ప్రాంతంలో కష్టాల్లో ఉన్న ప్రజలకు కానీ మా వంతు చేతనైన సహాయం చేయటానికి ఎవరిన అభాగ్యులు ఉన్నప్పటికీ వాళ్ళకి సహాయకారిగా ఉండాలని, ఎక్కడన్నా తప్పు జరుగుతున్నప్పుడు ఎలుగెత్తి దాన్ని పది మందిలోకి తీసుకెళ్లాలని, ఈ సొసైటీకి ఇప్పటికే రెండు వందల పైన సభ్యులు జాయిన్ అయి ఉన్నారు లైఫ్ మెంబర్స్గా. ఇక ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత దీన్ని ప్రజల్లోకి సీరియస్గా అట్టడుగు వర్గాల వరకు ప్రతి గ్రామం ప్రతి డోరుకు కూడా సిబిఎన్ మిత్రమండలి యొక్క సర్వీసెస్ వెళ్ళేటట్టు వాళ్ళందరినీ కలవటం, వాళ్ళందరినీ సభ్యులుగా జాయిన్ చేసుకోవటం, లైక్ మైండెడ్ పీపుల్ అందరినీ కూడా ఇందులోకి సభ్యులుగా జాయిన్ చేసుకొని వారి యొక్క సేవల ద్వారా సొసైటీకి ఉపయోగపడాలా. మా దగ్గర ఉండే సమయాన్ని చాలామంది మీరు గమనిస్తున్నారు, ఇందులో ఎక్కువ రిటైర్ అయిపోయిన ఎంప్లాయీసు, సొసైటీకి ఏదో చేయాలనే తపన ఉన్నటువంటి వాళ్ళే మీకు ఇందులో కనపడతారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.